Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈరోజు టేస్టీగా ఉండే తొందరగా అయిపోయే వంకాయ పల్లీ కారం చేసుకుందాము. దీనికి ఒక రెండు పెద్ద స్పూన్లు పల్లీలు, ఒక పెద్ద స్పూను ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు బాణలు పెట్టుకుని పొయ్యి మీద చక్కగా సిమ్లో పెట్టుకుని అందులో చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నా కదా నేను ఎలా చేస్తున్నానో. కమ్మటి వాసన వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసిన తర్వాత లాస్ట్లో ఓ పది ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి ఇట్లా వేయించి పక్కన పెట్టుకుని మిక్సీ జారులో బరకగా కొంచెం పొడి చేసుకుని ఇట్లా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే బాణల్లో కొంచెం నూనె వేసి ఒక చెంచా వంకాయలు ఇలా ఘాట్లు పెట్టి కొంచెం మెత్తబడే వరకు వేయించి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని ఈ పొడి ఉంది కదా, కుట్టుకున్న పొడి అందులో కూరితే టేస్టీ వంకాయ పల్లీ కారం రెడీ అవుతుంది. ఇది చక్కగా అన్నంలోకి, చపాతీలు, పుల్కాల్లో కూడా తినచ్చు అనమాట. ఈజీగా అయిపోతుంది. నా పెద్ద వీడియోలు కూడా చూసి ఎంకరేజ్ చేసి లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.